పావురాళ్లకు గర్భనిరోధక మాత్రలు గోల చేస్తున్న జంతు ప్రేమికులు. సాధారణంగా వీధి కుక్కల బెడద ఎక్కువైతే వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి కుక్కల ఉత్పత్తిని తగ్గిస్తారు. మరి పావురాల బెడద ఎక్కువైతే ఏం చేయాలి? దీనిపైనే సుదీర్ఘంగా ఆలోచన చేసిన స్పెయిన్ వైద్యులకు ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన వచ్చిందే తడవుగా అమల్లో పెట్టేశారు. అదే పావురాలకు కూడా గర్భనిరోధక మాత్రలను ఇవ్వాలని నిర్ణయించారు. స్పెయిన్ దేశంలో పావురాల సంఖ్య అధికంగా ఉంది. ఇవి భవనాలపై చేరి రెట్టలు వేస్తూ ఉంటాయి. దీనివల్ల భవనాల అందాలు దెబ్బతినిపోతున్నాయి. అలాగే స్పెయిన్ దేశానికి వచ్చే పర్యాటకులకు కూడా ఇబ్బందులు కలిగిస్తున్నాయట. దీంతో వీటిని నియంత్రించేందుకు గర్భనిరోధక మాత్రలు వాడాలని నిర్ణయించారు. అయితే స్పెయిన్ దేశంలోని జంతు ప్రేమికులు ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పావురాలకు జూలై నుండి డిసెంబర్ మధ్య సంతానోత్పత్తి ఉంటుంది. దానికంటే ముందే గర్భనిరోధక మాత్రలని అవి తినే ఆహారంలో కలిపి పెడుతున్నారు. గతేడాది నగరంలో రెండు చోట్ల గర్భనిరోధక మాత్రలతో కూడిన ఆహారాన్ని వాటికి పెట్టారు. వచ్చే ఏడాది ఏప్రిల్లో నలభై ప్రాంతాల్లో ఈ ఆహారం పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ పద్ధతి కనుక సత్ఫలితాలనిస్తే వచ్చే నాలుగైదు ఏళ్లలో ఎనభై శాతం మేర పావురాల సంఖ్య తగ్గుతుందని, పావురాలను చంపే పద్ధతిని పూర్తిగా నిషేధిస్తామని అధికారులు చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.